రా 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 రా.
రే స్టూపిడ్, 2 అవర్స్లో షిప్ వస్తుంది. నా బ్రెయిన్ పనిచేయట్లేదు. నీ ఐడియా ఏంటో చెప్పు బే.
ఇందాకే ఒక కంపెనీ పెట్టా, నువ్వు ఇప్పుడు ఇంకో బాస్తో మాట్లాడుతున్నావు. ఐడియా చెప్తా, వచ్చిన దాంట్లో 50-50 చేసుకుందాం, లేదంటే మొత్తం పోలీసులు పట్టుకెళ్ళిపోతారు.
ఓకే చెప్పు.
షిప్లో నీ మనుషులు ఉన్నారా?
ఒక్కడే ఉన్నాడు.
కంటైనర్లో ఎన్ని బాక్సులు ఉన్నాయి?
చాలా ఉన్నాయి.
మీ వాడికి ఫోన్ చేయి, కంటైనర్ని ఓపెన్ చేయమని చెప్పు. దాంట్లో 4 బాక్సులు తీసి వాటిని వేరే కంటైనర్లో పెట్టమను. ఇప్పుడు ఆ కంటైనర్ నంబర్ ఏంటో కనుక్కో.
CRSU 147670.
Hello
sir सुनिए, जर्मनी से एक शिप आ रहा है, उसमें एक कंटेनर में माल है। कंटेनर का नंबर लिखो।
बोलो, आप कौन बोल रहे हैं?
వెల్విషర్. షిప్లో ఉన్న కంటైనర్లను చెక్ చేయడానికి వాళ్ళకి 4 రోజులు పట్టుద్ది. ఇప్పుడు నేను వాళ్ళ కంటైనర్ నంబర్ కూడా ఇప్పేశాను. కస్టమ్స్ వాళ్ళు ఆ నాలుగింటిని ఓపెన్ చేసి దాని రికవరీ కింద రాసుకుంటారు, మిగతా చెక్ చేయరు. అసలు కంటైనర్ మన సైడ్ చేస్తే కేల్ ఖతం.
एक अनजान आदमी दिए हुए इंफॉर्मेशन को लेकर आज कस्टम्स वालों ने एक जर्मनी से आए हुए कार्गो शिप पर रेड किया है और कस्टम्स वालों को एक कंटेनर में 4 बॉक्स मिला है, जिसमें पूरा स्मगलिंग का माल।
సీజ్. 4 బాక్సులే ఉన్నాయని చెప్పారు బాయ్, మరి మిగతా మాల్?
పోలీసు వాళ్ళే నొక్కేసుంటారు. నో డౌట్. ఇండియాలో ఉంటున్నా, ఇక్కడ కన్ను మూసినా తల తిప్పినా పొరపాటున ఒంగున్న అంతే. ఇంచు దొరికితే ఇంపాలా కార్ తోసేసే విధవలున్నారు. సంకర్ణ.
అంతే.
పైసా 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 పైసా. బాయ్, మా మేరీ ఫౌండేషన్ బండి వచ్చింది. నువ్వు లెగిస్తే సగం తీసుకెళ్తా. కానీ నిజం చెప్పనా అన్న, ఇంత ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. 50 అడిగితే నువ్వు ఎంత ఏడుస్తావు నాకు తెలుసు. 50 వద్దు, ముందుదే ఫైనల్ చేసుకుందాం. ఆ 10 ఇస్తే వెళ్ళిపోతా.
అంత చిన్న ఐడియాకి 10% కూడా చాలా ఎక్కువ.
బాధగా ఉందన్నా? మనసు రావట్లేదా? డిస్కౌంట్ ఇచ్చిన సాటిస్ఫాక్షన్ లేదా అన్న నీకు? వీళ్ళందరూ నువ్వు ఎదవని చెప్తే నమ్మలే.
అవునరా, నేనేదోనే. ఇదంతా నాదే.
రోడ్రిగేస్, నువ్వు మాట చెప్తున్నావు.
తప్పకపోతే ఇస్తాననుకున్నావా?
నీ ఇంకెవరికైనా వాటా కావాలా? ఇవాళ నుంచి నేనే మీకు బాస్. నేనా? ఇంకెవరికైనా వాటా కావాలా?
ఏంట్రా సంపుదబ్బో, మా అందరినీ లేపేస్తావా?
ఇప్పుడు చెప్తున్నా, ఇందులో సగం నాది, సగం మీ అందరిది. ఆగండి, తెలుసో తెలుకో ఇంత పెద్ద జాక్పాట్ కొట్టేశాం. కానీ ఈ విషయం శాంసంగ్ గాడికి తెలిస్తే మనల్ని లేపేస్తాడు. సో దీనికి ప్రిపేర్ అయ్యే మీ వాటా పట్టుకెళ్ళండి, ఓకేనా? మన బాస్ రోడ్రిగేస్ పెద్ద లోడ్ తీసుకుని ఎక్కడికో పారిపోయాడు. అందరి ఇదే కట్ చెప్పాలి, ఓకేనా?
అందరం ఇదే చెప్తాం, ఒకటే మాట మీద ఉంటాం. ఆమేన్.
ఆ రోడ్రిగేస్ గాడు నిన్నటి నుంచి కనిపించట్లా. మాలెక్కడికి పోయిందో చెప్పు.
నాకు తెలియదు శాంసంగ్ సార్, నన్ను వదిలేండి సార్.
అందరూ కలిసి ఏదో చేసుంటారు. మాలాడికి ఇచ్చేశారు కదా, ఎక్కడికి వెళ్ళాడు?
కూర్చోండి సార్, బయటకే బాత్ కరేంగే సార్, కూర్చోండి.
ఎవడ్రా నువ్వు? నిన్నే.
మేరా నామ్ Vasco da Gama, Vasco da Gama Alberto. Inspector Badani sir, 12 సంవత్సరాల కింద ఇక్కడే ఒక ఇన్సిడెంట్ జరిగింది. మీ డిపార్ట్మెంట్లో సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ ఉండేవాడు. అప్పుడు మీరు హెడ్ కానిస్టేబుల్, గుర్తుందా?
ఈరోజు కూడా ఇంటికి వచ్చేసరికి లేట్ అయ్యేటట్టుంది, నువ్వు వెళ్ళిపో.
సరే, మీరు ముందు భోంచేయండి.
బదాని వెళ్ళి ట్రక్ చెక్ చేయి.
సార్. సార్, వాళ్ళు మీతో ఏదో మాట్లాడాలంటున్నారు.
ఏంటంట?
నమస్తే సార్.
గాడి మే క్యా హై?
రండి సార్, కూర్చొని మాట్లాడుకుందాం.
బండిలో ఏముంది?
ఎంత కావాలి సార్?
నాకే లంచం ఇస్తానంటావరా?
సార్ మాట్లాడుకుందాం సార్.
ఏమనుకుంటున్నారా?
Sir sir sir.
मेरे को बात करता है साहब को कुछ करने का नहीं। साहब ये लोग माल दे रहे हैं, गाड़ी को जाने दो ना, अपन बाद में सल्टा देते हैं ना, खल्लास करो ना साहब। అలెగ్జాండర్.
ఆ అలెగ్జాండర్ కొడుకు నేను. ఆ చనిపోయిన ఓంకాడు కూతురే అని. నన్ను పెంచడానికి నా పిచ్చి నాన్నమ్మ నాన్న కష్టాలు పడింది. తినటానికి తిండి లేక కూలిపోతున్న మట్టి గోడల మధ్య తలదాచుకున్నాం.
ఎవడు హెల్ప్ చేయలే, ఏ డిపార్ట్మెంట్ పట్టించుకోలే. అందుకే మేము క్రైమ్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాం. మా బాస్ రోడ్రిగెస్ ఊరు వదిలి పారిపోయాడు. ఇప్పుడు గ్యాంగ్ నేనే మెయింటైన్ చేస్తున్నా. అందరూ అండర్స్టాండింగ్ వస్తే మంచిది. నేనేం బయటోని కాదు సార్, మనం మనం డిపార్ట్మెంట్. మేరీ ఫౌండేషన్, ఇది మన ఫౌండేషన్. మన బళ్ళు ఎక్కడ ఆగినా చూసి చూడనట్టు వదిలేస్తే చాలు. To be Khush are maybe Khush. పిల్లలందరం కలిసి చిన్న బిజినెస్ స్టార్ట్ చేసాం. మాకు మీ బ్లెస్సింగ్స్ కావాలి.